నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు మూతపడుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ కొత్త రూల్స్ ప్రకారం ఆ యొక్క కంపెనీ యొక్క మూలధనం మనం చూసుకుంటే ఇరవై లక్షల దినార్లు అయితే ఉండాల్సి ఉంది. అంటే కంపెనీ యొక్క బ్యాంక్ అకౌంట్లో బ్యాలెన్స్ ఇరవై లక్షల దినార్లు ఉండాల్సి ఉంది. దీంతో చిన్న చిన్న కంపెనీలు, మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ స్వచ్ఛందంగా మూసివేస్తూ ఉన్నాయి. ఎందుకంటే అధికారులకు పట్టుబడితే కానీ చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొద్ది రోజుల తర్వాత తెలుసుకుంటామని చెప్పేసి ఇప్పటికే మనం చూసుకుంటే చిన్న చిన్న కంపెనీలని మూతపడిపోవడంతో అయితే పెద్ద పెద్ద కంపెనీలైన ఆల్ముల్లా కానీ, ఆల్ ముజైని కానీ, లూలు కానీ ఇలా పెద్ద పెద్ద కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటికైతే ఇప్పుడు కస్టమర్ల డిమాండ్ విపరీతంగా పెరిగిపోవడం జరిగింది. ముఖ్యంగా ప్రవాసులు ఆల్ ముజైని కానీ, ఆల్ ముల్లా కానీ, లూలు ఎక్స్చేంజ్ కానీ, ఇతర ఎక్స్చేంజ్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా డబ్బు పంపించేందుకు సిద్ధమవుతూ ఉన్నారు. ముందుగా మనం చూసుకుంటే చిన్న చిన్న ఎక్స్చేంజ్ కంపెనీల ద్వారా పంపించేవారు. ఇప్పుడు ఆ యొక్క కంపెనీలు మూసివేయడంతో అయితే ప్రవాసులంతా పెద్ద ఎత్తున ఈ యొక్క ఎక్స్చేంజ్ కంపెనీల నుంచి డబ్బు పంపిస్తూ ఉన్నారని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అలాగే రాబోయే రోజుల్లో మరిన్ని మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు మూతపడనున్నాయని చెప్పేసి, దీనివల్ల బ్లాక్ మార్కెట్ పెరిగిపోతూ ఉందని చెప్పేసి నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో వేచి చూద్దాం. మరి మీరు ఇండియాకు డబ్బు పంపించాలంటే ఏ మనీ ఎక్స్చేంజ్ కంపెనీ ద్వారా డబ్బు పంపిస్తారో కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.